హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome to మన బ్లాగ్స్. సో మేమైతే ఈరోజు డిమర్ట్కి వెళ్ళాము. డైరెక్ట్ డ్యూటీ నుండి డిమర్ట్కి వెళ్ళేసి వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకుని ఇప్పుడే తిన్నాము. సో మేము ఏమేమి తెచ్చుకున్నాము సరుకులు అవన్నీ, ప్రతి మంత్ మాకు ఎంత బిల్ అవుతుంది, ఏమేమి సరుకులు తెచ్చుకున్నాం అనేది మీకు వీడియో మొత్తం చూపిస్తాము. చూడండి మా లగేజ్ ఇది జరుగుతుంది జరుగుతుంది. ఇది ఓపెన్ చేసి అయితే చూపిద్దాము. ఇంకా ఇంట్లోకి ఇక మంత్లీ సరిపడా సరుకులు అన్నీ ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇవి వచ్చేసి విమ్ టబ్స్, టూ విమ్ టబ్స్ ఎన్ని తెచ్చుకుంటామో చూడండి. Pooja oil, Surf, Wheel Surf. ఇది ఒక్కటే సర్ఫ్ బాగా అనిపిస్తుంది మాకు. సో మేమైతే ఎక్కువ అంటే వీలే, ఒక్కవేళ ఇది దొరకకపోతేనే వేరే ఆప్షన్, కానీ మేము యూజ్ చేసేది వీల్. ఇది ఓకేనా? ఇది వచ్చేసి హార్పిక్,
Washroom cleaning.
ఇంకొకటి వాష్ టాయిలెట్ క్లీనర్. ఇది వచ్చేసి ఓడోనిల్ కూడా ఇచ్చిర్రు, దీనికి బై ఫ్రీ వచ్చింది ఓడోనిల్ ఒకటి. ఇది వచ్చేసి ఇంకా ఉగాది వస్తుంది కదా, పోలలు చేసుకోవడానికి అని చెప్పి బెల్లం.
Continue.
Okay, ఇది వచ్చేసి బెల్లము పోలల కోసం అని చెప్పి. ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, మళ్ళీ మంత్ ఎండింగ్లో పోము కదా, ఎప్పుడైనా ఫస్ట్ మంత్ స్టార్టింగ్లోనే అవుతాము. సో అప్పటి కోసం అని చెప్పి మేము బెల్లం తెచ్చుకున్నాము, కేజీ బెల్లం అది. ఇది వచ్చేసి మంగళదీప్ అగరబత్తీలు. ఇది ఖచ్చితంగా ఒక ప్యాకెట్ మాకు వన్ మంత్ అయితే ఈజీగా వస్తుంది. మా ఇంట్లో ఓన్లీ ఫ్రైడే, ట్యూస్డే, సాటర్డే మాత్రమే పూజ చేస్తాం కాబట్టి మాకు ఈ ఒక్క ప్యాకెట్ వన్ మంత్ వస్తుంది. ఇది వచ్చేసి పసుపు, పసుపు ఆశీర్వాద్ పసుపు.
పసుపు ఆశీర్వాద్.
సో మేమైతే ఏమంటారు బయట పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకుంటాము. సో ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్ కదా, ఇంకా ఊరు వెళ్ళినప్పుడు ఇక్కడ అంటే పడతారో లేదో మాకు తెలియదు, మేము ఎప్పుడు ఊర్లోనే తీసుకుంటాము. మా ఆడపడుచు తీసుకొని మాకు పంపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో పసుపు లేదని చెప్పి మేము పసుపు అయితే కొనుక్కొచ్చుకున్నాం, టూ ప్యాకెట్స్ పంపిస్తుంది. మేము యూజ్ చేసేది వచ్చేసి సింతాల్ సోప్స్, ఇది లేకపోతే మెడిమిక్స్, ఈ రెండే మాకు option. Four
Four pack.
Four packs వచ్చాయి. వచ్చేసి పారాషూట్ ఆయిల్, ఇది ఓన్లీ మా అత్తమ్మ మా ఆయన యూజ్ చేసుకుంటారు. నేను వచ్చేసి ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేసుకుంటా. మా ఇంట్లో ఉంది కాబట్టి నేను ఆల్మండ్ ఆయిల్ అయితే తెచ్చుకోలేదు, లాస్ట్ మంత్ ఉందని. ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ కోసం.
ఇది వచ్చేసి క్లోజప్ ఫ్యామిలీ ప్యాక్ ఇది కాదు,
టూ ఉంటాయి అనుకుంటా.
దీంట్లో టూ పీసెస్ వస్తాయి క్లోజప్.
బిగ్
ఇది కూడా మాకైతే అందరికి ఎట్లా వస్తుందో తెలియదు, మాకైతే టూ త్రీ మంత్స్ అయితే ఈజీగా వస్తుంది.
టూ మంత్స్
టూ ప్యాక్స్ పేస్ట్
ఉండేది ఫోర్ మెంబర్సే కాబట్టి
ఫోర్ మెంబర్స్మే ఉంటాం కదా, మాకు ఈజీగా టూ త్రీ మంత్స్ వస్తుంది ఈ ఒక్క ప్యాక్. దీంట్లో టూ పీసెస్ వస్తాయి.
బిగ్ పెద్ద.
ఇది వచ్చేసి మంగల్దీప్ ధూప్ స్టిక్స్.
పూజ.
ఇందులో అదేదో ఫ్లేవర్ ఉంటుంది. ఈ అంబికా ధూప్ స్టిక్స్ కూడా స్మెల్ బాగా వస్తుంది, దానికోసమనే ఈ అంబికా ధూప్ స్టిక్స్ తీసుకున్నాను రెండు. వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ సోప్స్, బట్టల సబ్బులు ఇంకా అందరికీ తెలిసిందే. మా ఇంట్లో ఇక సర్ఫ్ ఎక్సెల్ లేకపోతే రిన్ను, ఇవి రెండే మేము ఆప్షన్గా తీసుకునేది. ఫోర్ సోప్స్ మాకు పర్ మంత్కి ఎన్ని పడతాయి అనేది మాత్రం అందరికీ తెలిసిపోతుంది కదా, మేము మంత్లీ మంత్లీ తెచ్చుకుంటాం కాబట్టి ఫోర్ సోప్స్, ఫోర్ మెంబర్స్మే ఉంటాము.
ఇంట్లో నలుగురమే ఉంటాం కాబట్టి.
ఎన్ని కొన్ని తెచ్చుకోరు అనుకున్నారు, మేము మా ఫ్యామిలీ చిన్న మినీ ఫ్యామిలీ కదా, సో మాకు సరిపడా మేము తెచ్చుకుంటాం. ఎప్పుడు మంత్ స్టార్టింగ్లోనే తెచ్చుకుంటాం డిమార్ట్ సరుకులన్నీ. ఇది వచ్చేసి పుట్నాల పప్పు. టిఫిన్స్కి చట్నీలు చేసుకుంటాం కదా, దానికోసం అని చెప్పి పుట్నాలు తీసుకున్నాము. కొన్నే తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ మేము దాంట్లో కొబ్బరి చట్నీ చేసుకుంటాం, పల్లీలు చేసుకుంటాం, టమాటా చేసుకుంటాము. సో ఇవి కూడా ఇంకా వన్ మంత్కి ఎక్కువనే వస్తాయి మాకు పుట్నాలు. ఇది వచ్చేసి ఉప్మా రవ్వ. టిఫిన్స్ అనంగానే ఫస్ట్ అందరికి గుర్తుకొచ్చేది ఉప్మానే. ఎలర్జీ వచ్చేది కూడా ఇదే, ఇది ఒక్కటే ఎవ్వరికి చాలా మందికి నచ్చదు. సో డైలీ ఇడ్లీ దోశ అంటే బోర్ కదా, అందుకే అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా ఉండాలి. స్వీట్స్ చేసుకోవచ్చు, సాటర్డే ఫ్రైడే స్వీట్స్ చేసుకోవచ్చు, ఉప్మా కావాలనుకుంటే ఉప్మా చేసుకోవచ్చు, దానికోసం ఇది. ఇది పసుపు టూ ప్యాకెట్స్ అని చెప్పిన కదా, అది కింద వేసేసిన. ఇవి వచ్చేసి పల్లీలు చెప్పినగా, ఇది కూడా చట్నీకి ఏదైనా పచ్చళ్ళు చేసుకుంటాం కదా, పచ్చళ్ళ కోసం అని చెప్పి పల్లీలు. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ కోసం చల్వ బాగా చల్వ చేస్తుందంట రాగి పిండి. సో మేము రాగి పిండి తెచ్చుకున్నాం, రాగి జావా చేసుకోవడానికి కానీ, రొట్టెలు రొట్టెలు చేస్తారు కదా, ఆ రొట్టెలు కానీ రాగి జావానైతే డైలీ మార్నింగ్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మేమైతే సమ్మర్ వచ్చిందంటే రాగి పిండి అయితే కంపల్సరీ. ఎందుకంటే డైలీ మార్నింగ్ రాగి జావా తాగాలి చలవ కోసము. సమ్మర్ అంటేనే వేడి కదా, భయం, వేడితో పోరాటం చేయాల్సిందే నాలుగు నెలలు, దానికోసం అని చెప్పి రాగి పిండి తెచ్చుకున్నాం. ఇది వచ్చేసి మినప్పప్పు.
ఇడ్లీ దోశ వాటికి యూజ్ అవుతాయి. మినప్పప్పు తాలింపులకు కూడా యూజ్ చేసుకుంటాను నేను కూడా. ఎంతమంది యూజ్ చేసుకుంటారో యూజ్ చేసుకోరో తెలియదు కానీ నేనైతే యూజ్ చేసుకుంటాను తాలింపులకు కూడా. ఇది వచ్చేసి ఇడ్లీ ఫ్యామిలీ అన్నమాట. ఇడ్లీ రవ్వ అంటే నార్మల్గా ఇడ్లీలు అంటే అస్సలు నచ్చదు. మా మామయ్య కొంచెం హెల్త్ బాగాలేదు కదా, సో ఆయనకు ఈ దోశ వడ ఇట్లాంటి ఆయిల్ ఫుడ్స్ కాకుండా ఇడ్లీ అయితే బెస్ట్ కదా అట్లాంటి పేషెంట్స్కి. సో కేవలం ఈ ఇడ్లీ రవ్వ మాత్రం మా మామయ్య కోసం అని చెప్పి తీసుకొచ్చిన. ఇన్ని రోజుల నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు మేము ఇడ్లీ రవ్వ తెచ్చుకోలేదు. మా ఇంట్లో ఇడ్లీ అంటే చాలా ఎలర్జీ అన్నమాట.
ఇడ్లీలు కూడా చేస్తాను.
మా మామయ్య కోసం అని చెప్పి తీసుకొని వచ్చిన. అవి కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బాబు oil five K Gs.
Oil rate విపరీతంగా పెరుగుతుంది.
ఆయిల్ అయితే టూ మచ్ టూ మచ్. మొన్న సంక్రాంతి అప్పుడు మా అమ్మ వాళ్ళు సంక్రాంతి అప్పుడు డిమార్ట్లో ఆయిల్ ప్రైస్ చూస్తే ఫైవ్ నైంటీ చేంజ్ ఉండే, ఇప్పుడు వచ్చేసి సెవెన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ ఉంది ఆయిల్ అయితే. ఘోరంగా అంటే ఘోరంగా రేట్లు పెంచేసారు. పప్పులు ఆయిల్ అయితే అసలు కొనే పొజిషన్లోనైతే లేము, అంత రేట్లు పెంచేసారు. పప్పులు తెచ్చుకోలేదు ఏందక్క అనుకుంటారేమో, ఆల్రెడీ మా ఇంట్లో ఇన్ని ఇన్ని పప్పులు ఉన్నాయి, అందు గురించి అని పప్పులు తెచ్చుకోలేదు. ఈ చక్కెర వచ్చేసి మా ఆయన పొద్దున్న రేషన్ బియ్యం తీసుకురానికని వెళ్ళిండు అనమాట. అక్కడ నుండి టూ కేజీ షుగర్, నాకు మంత్లీ టూ కేజీ షుగర్ మాత్రమే పడుతుంది, ఎక్కువ కూడా పట్టదు. స్వీట్స్ నేను ఒక్కదాన్ని తప్ప ఎవ్వరు తినరు, దానికోసమనే ఇది. ఇంకా ఇంకా ఇవన్నీ సెటప్ చేసేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడే తిన్నాం కదా, ఇంకా ఇవన్నీ సెటప్ చేసేసుకుంటే పొద్దునటికి మనకు ఈజీగా ఉంటుంది. నేను సెటప్ చేసుకుంటే కాబట్టి ఏవి ఎక్కడ ఉంటాయో అనేది నాకు దొరుకుతాయి, కానీ మా అత్తమ్మకైతే అస్సలు దొరకవంట. అస్సలు వెతుకు బయట నుండి అయినా కొనుక్కొస్తారు కానీ లోపల ఏది ఎక్కడ ఉందో అనేది తెలీదు.